జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వివాహ పొంతనలో ఈ మధ్యకాలంలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వివాహము కాక ఒకవేళ పొంతన కుదరలేదని జ్యోతిషులు చెప్పి, కొంతమంది కుజదోషం ఉందని, లేదా అత్తామామ కుదరట్లేదని, లేదా అత్త కోడలు కుదరట్లేదని, ఈ విధంగా చాలామంది ఇబ్బంది పెడుతున్నారు. వాస్తవానికి ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అత్త కోడలికి కూడా కొంతమంది తారాబలం చూస్తున్నారు. అత్త నుంచి కోడలికి, కోడలి నుంచి అత్తకి కుదరట్లేదని చెప్పి ఈ పిచ్చి భయాలతో వాళ్ళకుండే మిడిమిడి జ్ఞానంతో, ఎవరైనా జ్యోతిషులు ఈ విధంగా చెబితే వాళ్ళకుండే మిడిమిడి జ్ఞానంతో చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. లగ్నకుండల్లో కుజదోషం ఉందంట, లేదంటే ఈ దోషం ఆ దోషం అని చెప్పి చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాస్తవానికి ఈ కూటమిలో చూడాల్సింది ఏంటంటే అష్టకూటమి మనం చూడాలి. ఆ 8 కూటాలు ఏంటంటే వర్ణ, వశ్య, దిన, వర్గ, గ్రహమైత్రి, గణ, రాశి కూటమి, నాడీ కూటమి. ఈ 8 కూటాలను చూసుకొని ఇప్పుడు పాయింట్లు అని చెబుతున్నారు. సరే, ఆ పాయింట్లను కూడా పర్ఫెక్ట్గా చూసుకొని ఈ దోషాలేమి లేకుండా చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే ఇంకా గణకూటమి, గుణకూటమి, నాడీకూటమి, వర్గకూటమి ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది అని చెప్పి మనకు వెనకట కాలంలో చెప్పారు. అసలు ఒక 20-25 సంవత్సరాల క్రితం అయితే ఎవ్వరూ కూడా ఈ పద్ధతిని పాటించే వాళ్ళు కాదు. ఎవరికి జన్మనామాలు కూడా తెలిసి ఉండేవి కావు. అయినా వాళ్ళు ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు మరీ గుచ్చి గుచ్చి భూతద్దం పెట్టి చూసుకొని కూడా వివాహాలన్నీ కూడా ఎక్కువ శాతం విడాకుల వైపు వెళ్తూ ఉన్నాయి. ఎందుకు? మనం అతి సర్వత్ర వర్జయేత్ అనే విధానము పాటించట్లే కనుక. అతి ఎప్పుడూ కూడా మంచిది కాదు. చూసుకోండి, ఎంతవరకు చూసుకోవాలో అంతవరకే చూసుకోండి, కానీ ఇబ్బందుల పాలయ్యేలాగా చూసుకోకండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.